ఈసారి టీడీపీలో రణరంగంగా ఉండే పరిస్థితి అయితే ఉంది సార్, ఎలా ఉండబోతుంది ఈసారి?
టీడీపీలో రణరంగం ఏం లేదండి. రాష్ట్ర ప్రజలు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి ఆ ఛాన్స్కి ఇరవై సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేసుకున్నారని వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ప్రతిరోజు ఏ రంగానికి కానీ, ఏ వర్గానికి కానీ, ఏ ప్రాంతానికి కానీ, ఏ జిల్లాకు కానీ ఈరోజు అభివృద్ధి అనేది పక్కన పడేసి పోలీస్ కేసులతోని, ప్రతిపక్షాల మీద కుట్రలతోని, అసెంబ్లీలోని ప్రజా సమస్యల మీద పోరాడి మాట్లాడే అలాంటి దేవాలయంలో ఈరోజు మహిళల్ని కించపరచడానికి ఒక వేదికగా తయారు చేసిన ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ప్రజలు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క హామీ కూడా మోసం లేకుండా ఈరోజు అమలు కాలేదు. మూడు వేల పెన్షన్ అన్నాడు. ఎప్పటి నుంచి ఇచ్చాడండి మూడు వేల పెన్షను? మొన్న జనవరి నుంచి. నాలుగు సంవత్సరాల పది నెలలు జనాలకు మోసం చేసి ఎన్నికలకు రెండు వేల ముందు మొదలుపెట్టాడు. సిపిఎస్ రద్దు మీద మడమ తిప్పాడు. ఈరోజు ఉద్యోగాలు లేవు, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు తరలి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడో పెద్దలు ఆంధ్రానికి ఒక గర్వకారంగా సాధించిన ఉత్తరాంధ్ర జిల్లాకు చెందిన విశాఖ ఉక్కును కూడా ఈరోజు అమ్మేశారనేది ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తున్నారు. అయితే ఎన్నడూ లేని విధంగా ఈరోజు ప్రజలకు సర్వెంట్స్గా పనిచేయాల్సిన ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లనండి మిగతా ఉద్యోగులు ప్రభుత్వానికి భయపడో వాళ్ళ తాలూకా ఒత్తిళ్ళకి లొంగో ఈరోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని, ముఖ్యంగా రాజ్యాంగం మాకిచ్చిన హక్కుల్ని కూడా నిర్మూలిస్తూ ఎక్కడ పడితే అక్కడ కారణాలు లేకుండా ప్రతిపక్షాల మీద కేసులు పెట్టి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టే ఇవి కూడా ప్రజలు గమనిస్తున్నారు. స్వయాన తప్పు లేకుండా ఒక ముఖ్యమంత్రిని యాభై మూడు రోజులు పెట్టి తన తాలూకా శాడిజం చూపించుకున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఒక ప్రజా పరిపాలకుడిగా కానీ ఒక నాయకుడిగా కానీ ఉండే అర్హత ఒక్కటైనా ఉందా? ఏ పార్టీలు కానివ్వండి, ఒక్కసారి అధికారంలోకి వచ్చాక గత పార్టీలు మొదలుపెట్టిన మధ్యలో వదిలేసిన అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకెళ్ళడం కానీ, సిద్ధాంతాలు అన్నవి ఎన్నికల వరకే, తర్వాత రాష్ట్రంలో ప్రజలందరూ మనవాలే అని తీసుకెళ్లే నాయకుల్ని చూసాం, ఇంక్లూడింగ్ రాజశేఖర్ రెడ్డి గారితో సహా. కానీ మొదటిసారి ఒక సైకో అంటారా, తుగ్లక్ అంటారా, తన పర్సనల్ వ్యక్తిగత కోపాల్ని, జలసీల్ని, కక్షల్ని తీర్చుకునేదానికి అధికారంలోకి వచ్చినట్టు, అధికారంలో వచ్చిన నాటి నుండి ఏవండి ఆరాటి పాదయాత్రలు, ఏవి జనాలను ముద్దులు పెట్టుకోవడాలు, అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన మద్యపాన నిషేధం ఏమైంది? ఒక్కటైనా జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రానికి మంచి జరిగిందా? కనీసం ఆయన మూడు రాజధానులు చెప్పినప్పుడే ప్రతి ఒక్కరూ, మెదడున్న ప్రతి ఒక్కరూ చెప్పాం, మూడు రాజధానులు కాదు కదా, మూడు ఇటుకలు పెట్టడు. రాష్ట్రాన్ని ఇప్పటికే తెలంగాణ ఆంధ్రాని విడదీస్తే ఆంధ్రాని ఈరోజు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తా అని చెప్పి మన మూడు మధ్య గొడవలు పెట్టి ఎన్నడూ లేని విధంగా హిందూ దేవాల మీద దాడులు, తప్పు చేయని కోడికత్తి శ్రీను ఎందుకు జైల్లో ఉన్నాడో, దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబుని బెయిల్ ఇప్పించి పక్కన కూర్చోపెట్టుకుని మీటింగులు ఎందుకు చేస్తున్నాడో ప్రజలకు సమాధానం చెప్పాలి. పచ్చి అబద్ధాలతో నాకు మీడియా లేదంటాడు, నాకు పేపర్ లేదంటాడు, సాక్షి మీడియా సాక్షి పేపర్ ఎవరిదని ప్రజలకు తెలియదా? మాట్లాడితే బటన్ నొక్కడం అంటారు. ఐదు కిలోమీటర్ల దూరాన్ని కూడా ఈరోజు అధికార దర్పంతో హెలికాప్టర్లో వచ్చి ఆయన ఏదైనా ఊరికి రావాలంటే ఊర్లో షాపులు ఉండకూడదు, స్కూళ్ళు తీయకూడదు, చెట్లు నరకేయాలి, రెండు వైపులా పరదాలు పెట్టాలి. ఆఖరికి పరీక్షల్ని కూడా ఈరోజు పోస్ట్ పోన్ చేసి రద్దు చేసి ఈరోజు మూడో తారీఖు జరగాల్సిన పరీక్షను ఇరవై మూడుకు పెట్టి ఎంతోమంది విద్యార్థుల తాలూకా చదువులతో ఆటలాడుతున్న పిచ్చి తుగ్లక్ని ఎవరండి ముందుకు తీసుకెళ్తారు? అయితే ఈరోజు రాష్ట్రం గురించి ఆలోచించే మేధావులు తగ్గిపోయారు. ఈరోజు తెలుగుదేశం ప్రతిపక్షం కింద మాట్లాడట్లేదు. రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాం, మా పిల్లలకి ఇక్కడే చదువులు ఇక్కడే ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నాం, మా ఆస్తులు మా పేరు మీద ఉండాలని కోరుకుంటున్నాం, మా తాలూకా పాస్ పుస్తకాల మీద ఏ పిచ్చి తుగ్లక్ ఫోటోలు ఉండాలని కోరుకోవటం లేదు. ఇది ఏ మాత్రం కూడా గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏ రోజు ఆయన జాలి అరుపులు పేద అరుపులు అరవల. రాష్ట్రాన్ని విడదీసి ఇంకా మనకి పది సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుందని చెప్పిన కేసీఆర్ గారు ఒంటెత్తి పోకడలతో విసిగిపోయి అక్కడ సెకండ్ రేటెడ్ సిటిజన్గా ఉండడం ఇష్టం లేక అమరావతిని అమరావతి రాజధాని నిర్మించారు. ఈరోజు ఈరోజు మాట్లాడుతూ గ్రాఫిక్స్ అని చెప్తున్న ఈ సోకాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అదే సచివాలయంలో ఉన్నారు, అక్కడే ఆఫీసులు జరుపుకుంటున్నారు. కానీ కళ్ళకి వీళ్ళు వచ్చాక ఏదైనా అభివృద్ధి జరిగిందా? ఒక్క మంచినీటి సాగుదల ప్రాజెక్ట్ వచ్చిందా? ఎక్కడైనా ఒక ఇటుక పెట్టారా? రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులకి ఈరోజు డిఎస్సి లేదు, ఉన్న నిరుద్యోగ వృత్తి తీసేశారు. ఏది పేదవాడికి ఐదు రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్లు తీసేశాడు, ఆదరణ పథకం తీసేశాడు, చంద్రన్న బీమాలు తీసేశాడు. ఇదా ఒక్క ఛాన్స్ ఇచ్చిన ఫలితం. మాట్లాడితే వేదికలెత్తి ప్రతిపక్షాల మీద, ప్రతిపక్షాల కుటుంబాల మీద, ఆడవాళ్ళ మీద పెళ్లిళ్ళు మాట్లాడా ఇతడా అండి ఈరోజు ముఖ్యమంత్రి? ఒక్క హుందాతనం కనిపిస్తుందా? సొంత అక్క చెల్లెళ్ళే ఈరోజు ఆయనకు ఎదురు తిరుగుతున్నవాడు ఈరోజు రాష్ట్రంలో మహిళలకి రక్షణ కల్పిస్తాడా? ఈరోజు మహిళల మీద మహిళల మీద అగత్యాలు పెరిగిపోయాయి. కనీసం ఒక్కరితో ఆగట్లేదు. ఎవరు ఎవడన్నా నేరం చేస్తే వాడు నేరం చేశాడా అని చూడడం మానేసి వాడు ఏ పార్టీ ఏ కులం అని చూసుకునే స్థాయికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలను దిగజార్చాడు. కుల మత ప్రాంతాలని ఈరోజు చిచ్చు పెట్టడం తప్పితే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు వేరే రాష్ట్రాలకు వెళ్తే మాది ఆంధ్ర అని చెప్పుకోలే లేకుండా తల దించుకునేలా చేశాడు. ఈరోజు రాజధాని లేని రాష్ట్రం అంటే ఎంత పరువు తక్కువ. తండ్రి పేరు చెప్పుకోలేని కుటుంబం ఎలా సిగ్గుపడతాదో రాజధాని పేరు చెప్పుకోలేని రాష్ట్రంగా సిగ్గుపడుతున్నాం. ఈరోజు ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది, రాష్ట్రం మంచి కోరుకోవాలన్నా, మన భవిష్యత్ తరాలు ప్రశాంతంగా సురక్షంగా ఈ రాష్ట్రంలో ఉండాలన్నా జగనాసురుడు అనే ఈ ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ఈ నూట యాభై మందల్లా ఉన్నారు ఎమ్మెల్యేలు. ఈరోజు ఇక్కడున్న ఎంపీల పేరు ఎవడన్నా చెప్పగలడా అండి? పనికి మాలిన పనులు పదమూడు జిల్లాలకి చేసేదేం లేక ఇరవై ఆరు జిల్లాలు చెప్పారు. కనీసం ముఖ్యమంత్రిని నిల్చొని ఇరవై ఆరు జిల్లాల పేర్లు చెప్పగలడా? ఈరోజు వాల్మార్ట్లు తీసుకురమ్మంటే ఫిష్ మార్ట్లు తీసుకొని వస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఇరవై ఆరు కడతాడంట. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కడానికి నువ్వు ప్రజలకి ఆధారం కల్పించు, కూడు గుడ్డ నీడ కల్పించు. చంద్రబాబు నాయుడు గారు రెండున్నర లక్షలకు పైగా రాష్ట్రంలో కట్టిన టిడ్కో ఇల్లు కళ్ళకి కనిపిస్తుంటే కనీసం జనాలకి ఇవ్వలేని ఒక అత్యంత అసూయపరుడు నువ్వు. ఏ ఇస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చేస్తుందని ఒక బాధ. ఇలాంటి తప్పులతో ప్రజాక్షేమాన్ని, ప్రజా అభివృద్ధిని పక్కన పడేసి అన్ని అబద్ధాలతో, మోసాలతో సిపిఎస్ రద్దు మీద వెనక్కి వెళ్ళి ప్రతి దాని మీద కూడా అబద్ధాలతో వచ్చి మళ్ళీ ఈరోజు మోసాలతో ముందుకు రాదలుచుకున్నారు. ఈరోజు గ్రామాలు కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, చాలా స్పష్టంగా ఫ్యాను రెక్కలు విరిచి పొయ్యిలో పెట్టడానికి అందరూ రెడీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు వచ్చే భవిష్యత్ తరాలకి శాపంగా మారకుండా ఉండాలంటే నా రాష్ట్రం, నా రాష్ట్రం, నా రాష్ట్రం ముందుండాలని భావించే చంద్రబాబు నాయుడు గారు జనసేనతో కలిసి ఏర్పాటు చేసే ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్. కంపెనీలు రావాలన్నా ఒక ముఖ్యమంత్రి సమర్థత మీద ఆధారపడి ఉంటుంది. ఒక్క కంపెనీ వచ్చిందా? ఉన్న కియా కంపెనీని, అమర్ రాజా లాంటి కంపెనీని పక్క రాష్ట్రాలకు పంపించి ఇక్కడ ఉద్యోగులకి ఉద్యోగాలు లేకుండా చేసిన ఏ రంగానికి ఈరోజు ఈయన సేవ చేశాడు? మహిళలకి, అక్క చెల్లెమ్మలకి మద్యపాన నిషేధం అబద్ధం, ఉద్యోగులకి సిపిఎస్ రద్దు అబద్ధం, రైతులకి ఉచిత విద్యుత్ అబద్ధం, ఈరోజు కార్పొరేట్ వైద్యాలు లేవు, ప్రతి ఒక్కటి కూడా చంద్రన్న బీమా లేదు, ఆపదలో ఉన్న కుటుంబాన్ని ఐదు లక్షలు ఇచ్చి ఆదుకున్నారు, సంక్రాంతి కానుకలు లేవు, పెళ్లి కానుక లేదు, ఆదరణ పథకాలు లేవు, కనీసం అన్నా క్యాంటీన్లు లేవు. ఏముంది రాష్ట్రంలో అభివృద్ధి? ఏమనంటే పథకాలు. ఏం పథకాలు ఇస్తున్నారు? ఈరోజు పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ చెప్పడం కాదు పథకాలంటే, ప్రతి ఒక్కరికి అందిందా లేదా చూస్తున్న పథకాలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అర్హుడైన ప్రతి ఒక్కరికి ఇచ్చారు. కానీ ఈరోజు తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు, మా ఆస్తుల్ని తీసుకోవడాలు, వాళ్ళ మీద IT రైడ్లు చేయించడాలు, వాళ్ళ మీద కంపెనీలు మూయించి వేయడాలు, వాళ్ళ ఉద్యోగాలు తీసివేయడాలు, అబద్ధపు కేసులతో పోలీస్ వ్యవస్థని చెప్పు చేతల్లో పెట్టుకొని తప్పుడు కేసులతో ఫోన్లో మాట్లాడి కలిసి కూర్చొని మాట్లాడదాం అన్న వ్యక్తి మీద త్రీ not seven case, అంటే మూలనున్న ముసలమ్మను కూడా తీసుకొచ్చి హత్యానేరం మీద లోపల పెట్టే చట్టాలతో ఈరోజు నడుస్తున్నాం. This is not safe for Andhra. మా పిల్లలు ఇలాంటి ఆంధ్రాలో బ్రతకాలని మేము కోరుకోవటం లేదు. కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర పౌరుడికి వైఎస్ఆర్సీపీని తన్ని తగలేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు పల్లె పల్లెకు కూడా ప్రతి ఒక్కరిని కార్యోన్ముఖులను చేసి డెబ్బై ఆరు రోజులు మన బాధ్యత పార్టీ పట్ల కనీసం మన వంతుగా వంద ఓట్లని గతంలోని తెలుగుదేశం వాళ్ళకి వెయ్యని న్యూట్రల్స్కి నిజ నిజాలు చెప్పి గడప గడపకి ప్రతి ఒక్కరి బాధ్యత తీసుకొని వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు ఉన్నాయా? జగనన్న చెప్పినట్టు మీకు మూడు వేల రూపాయలు ముందు నుంచి వస్తున్నాయా? నిజాల్ని కళ్ళకు కట్టినట్టు ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని వాళ్ళకి చెబుతూ తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా ఇటు పలాసలో ఇటు రాష్ట్రంలోని మళ్ళీ అధికారంలో తీసుకునే విధంగా మేము ముందుకెళ్తున్నామండి.
ఓకే, పలాస నియోజకవర్గం చూసుకుంటే ఇప్పటికే ఎన్నికలకు శంకరం దగ్గరకు వచ్చేసింది. సో ఈ రోజు వరకు జనసేనక టీడీపీకి అనేది కన్ఫ్యూజన్లో ఉంది. అయితే మీతో పాటు పోటీగా ఒక పక్కన మంత్రి సీదిరి అప్పలరాజు కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఎలా ఉండబోతున్నారు? జనసేన ఇప్పటికే వాళ్ళకి టికెట్ వస్తుందని వాళ్ళ పక్కన, మీకు టికెట్ వస్తుందని పక్కన, సో ఈ పొత్తు ఎలా ఉండిపోతుంది?
జనసేన టీడీపీ వేరువేరుగా లేదండి, జనసేన టీడీపీ కలిసి పనిచేస్తున్నారు. చాలా స్పష్టంగా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ వారి వారి స్థానాలను దిగి వచ్చి ఒక తుగ్లక్ రహిత రాష్ట్రానికి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. జనసేన బలమేంటో జనసేనకు తెలుసు. వాళ్ళ మాటల్లోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నాకు చప్పట్లు కొట్టి సీఎం అని అరిస్తే కాదు, గతంలో రెండు స్థానాల్లో నిల్చుంటే కనీసం నాకు ఓట్లు వేసి గెలిపించలేదు నన్ను నన్ను కూడా. అలాంటిది ఎక్కడని ఎవరి బలబలాలు వాళ్ళకి తెలుసు. పెద్దలిద్దరు నిర్ణయం తీసుకుంటున్నారు. నాకు తెలిసిన ప్రకారం ఖచ్చితంగా ఏ కాన్స్టెన్స్లో ఎవరు బలంగా ఉంటారో వాళ్ళకే టికెట్ ఇచ్చే విధంగా వెళ్తారు. మరొక పది రోజులు ఆగితే మీ డౌట్లు కూడా క్లియర్ అయిపోతాయి. పలాసలోనే కాదు, రాష్ట్రంలోని పొగరు పట్టి అహంభావంతో వెళ్ళిన ప్రతి వైఎస్ఆర్పీ నాయకుడు కూడా పతనంగా.
ఖాయం.
ఓకే, మంత్రిగా ఉన్న సీదిరి అప్పలరాజుకి ఈసారి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఖచ్చితంగా ఉన్నామండి. జగన్మోహన్ రెడ్డికి ఎలా అయితే అతను నేరస్తుడని తెలిసి ఒక ఛాన్స్ ఇచ్చి ఈరోజు జనాలు చెప్పుతో కొట్టుకుంటున్నారో, అప్పలరాజు గారి ఏం అభివృద్ధి చేశారని మానేసి ఈరోజు మహిళల మీద తప్పుగా మాట్లాడించడాలు, చరిత్రలో నిలిచిపోయే లచ్చన్న గారి గారి గురించి తప్పుగా ప్రచారం చేయించడాలు తప్పితే ఏం చేశాడు? భూ కబ్జాలు, పలాస అంటే ఒకప్పుడు పచ్చగా జీడిపప్పు అని మాట్లాడుకునే రోజు పలాసాని భూ కబ్జాలతో నిత్యం పోల్ వన్ నాట్ ఫోర్ సెక్షన్లతో అట్టుడికిపోయే చేసిన అప్పలరాజు కూడా జగన్మోహన్ రెడ్డికి పట్టిన గతే పట్టబోతుందండి.
ఓకే, స్వాతంత్ర సమరయోధం కుటుంబం నుంచి వచ్చిన శిరీష అంటే ఒక పేరు కానీ ఈరోజు ఆవిడకి లేనిపోని అవమానాలు ఎక్కువగా ఉండి ఒక ఆడపిల్లగా కూడా ఎదురుగా ఉండలేని పరిస్థితి కూడా వచ్చిందండి. ఎంతవరకు వాస్తవం?
కొత్తగా రాజకీయాల్లో ఇళ్లల్లో ఉన్న మహిళల్ని, తల్లుల్ని, అక్క చెల్లెల్ని అవమానం పరిచే జగుప్సా రాజకీయాలు తీసుకొచ్చిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. దేవాలయం లాంటి అసెంబ్లీ హాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన, మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి తన తల్లి వయసులో ఉన్న ఆయన భార్యని భువనేశ్వరి గారి గురించి ఎలాంటి వెక్కిలి మాటలు మాట్లాడించాడో ఆ జగన్మోహన్ రెడ్డి, ఆయన సోకాల్డ్ ప్రజాప్రతినిధులైన మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజలందరూ చూశారు. సభ్య సమాజం హర్షించట్లేదండి. ఇక నాకు కూడా ఈరోజు ఒక విధంగా చూసుకుంటే ఆయన సొంత చెల్లెలైన షర్మిలారెడ్డి గారు ఆంధ్ర రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఆమె గురించి ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాస్తున్న రాతలు చూస్తే మేము చాలా బెటర్ పొజిషన్లో ఉందనిపిస్తుంది. మహిళల్ని ఇబ్బంది పెట్టి తక్కువ చేసిన వాడెవడు చరిత్రలో నిలవలేదు. అంతకన్నా జగన్మోహన్ రెడ్డి కన్నా ఇంకా అత్యంత అధమమైన నికృష్టుడు ఈ అప్పలరాజు. నాకు ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవమే, కానీ దానివల్ల నాకు మంచే జరిగింది. ఓన్లీ శ్రీకాకుళానికి, పలాస నియోజకవర్గానికి పరిచయమైన శిరీష ఈరోజు ఒక పశువుల మంత్రిని ఎంత గట్టిగా ఎదుర్కొంటుందో, నాకు పైసా ఇన్వెస్ట్మెంట్ లేకుండా పబ్లిసిటీ ఇస్తూ వెళ్తున్నాడు. నా త నా చుట్టుపక్కల ఉన్న నా తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని స్ట్రాంగ్గా తయారు చేశాడు. మా శిరీష అమ్మ ఉంటే మాకు ఇబ్బంది ఉండదు, అమ్మాయి సమర్థత మీద నమ్మకం ఉందని వాళ్ళకి నేనేంటో కూడా తెలిసేలా చేసినందుకు ఒక విధంగా ఆయనకు నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నానండి.
ఓకే, గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు కిడ్నీ డయాలసిస్ యూనిట్ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పారు. అది తేకపోవడంతోనే ఈసారి పలాసలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆ కిడ్నీ డయాలసిస్ హాస్పిటల్ తీసుకొస్తారు, దానివల్లే నాకు ప్రజలందరూ నా మద్దతుగా ఉన్నారని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఎంతవరకు అనుకోవచ్చు? అయితే ఎప్పటి నుంచో కూడా అనుకుంటున్న పోర్టు కూడా పలాస అప్పలరాజే తీసుకొచ్చారు కనుక మాకు మద్దతుగా ఉన్నారు, ఎంతమంది వచ్చినా నేను సిద్ధంగా ఉన్నానని అంటున్నారు.
పోర్ట్ వచ్చిందని అయితే మాకైతే కనిపించలేదండి. మీకు ఎక్కడ బిల్డింగ్స్ కనిపిస్తే నాకు చూపిస్తే నేను నమ్ముతాను. జట్టి అని చెప్పి కట్టి వదిలేసి ఈరోజు ఇల్లు అలకగానే పండగ కాదు. మీరు ఒక మాట అన్నారు, పలాస డయాలసిస్ సెంటర్స్ మేము రెండు వేల పదిహేడులోనే తీసుకొచ్చామే. అంతవరకు డయాలసిస్ అంటే పలాస అది విశాఖపట్నం వెళ్ళి కారుకి లేక ఖర్చులకి పదివేల రూపాయలు ఒక రోజు ఖర్చు పెట్టేవాళ్ళు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు దాని మీద ఫోకస్ చేయడం వల్ల ప్రతిపక్ష నాయకుడి మాటని గౌరవించి చంద్రబాబు నాయుడు గారు కుప్పం పైలట్ ప్రాజెక్ట్ని తీసుకొచ్చి రెండు వందల యాభై ఆరు గ్రామాలు ఇటు పలాస, ఇచ్చాపురంలో అందరికీ ఎన్టీఆర్ సుజలా నీరు ఇవ్వడం ద్వారా శ్రీకాకుళం, పాలకొండ, టెక్కలి, పలాస, హరిపురం, సోంపేట, కవిటిలోని డయాలసిస్ కేంద్రాలు తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో గౌతు శివాజీ గారు. ఇళ్ళలకు కానీ పండగ కాదు, ఆరు కొండలు మింగేసిన దానికి ఐదు అంతస్తులు బిల్డింగ్ కట్టాడు. బిల్డింగ్లో మిషనరీ ఉందా? ఈ ప్రశ్న నన్ను వేసే ముందు మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళి అది కిడ్నీ రీసెర్చ్ సెంటరా, డయాలసిస్ సెంటరా? డయాలసిస్ సెంటర్ అయితే మేము ఆల్రెడీ ఎనిమిది సంవత్సరాల క్రితమే తీసుకొచ్చామే. పలాస హాస్పిటల్లో ప్రతిరోజు నిత్యం పది మంది రోగులకి డయాలసిస్ అవుతుంది. సీఎం వస్తున్నాడని ఆ డయాలసిస్ మిషనరీ తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టి నడిపిస్తూ, కనీసం ఒక మీరే చూసుంటారు మీడియాలో, ఒక గిరిజన యువతకి డెలివరీకి తీసుకెళ్తే మేము చేయలేమని పంపించేస్తే రోడ్డు మీద అమ్మాయి డెలివరీ అయింది. అది హాస్పిటల్ పరిస్థితి. బిల్డింగ్ కట్టడం కాదండి, డయాలసిస్ రీసెర్చ్ అన్నది చాలా చిత్తశుద్ధితో చేయాల్సిన పని. నెఫ్రాలజిస్టులు రావాలి. అక్కడ ఒక నెఫ్రాలజిస్ట్ ఉన్నాడా? మీరు నన్ను ఈ ప్రశ్న అడిగాక ఆ హాస్పిటల్కి వెళ్ళి దాని బండారం బయటపడితే ఆయన చెప్తున్న గాలి కబుర్లకి అర్థం మీకు అర్థమవుతుంది.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడా ఇప్పుడు ఎన్నికలకి ఎప్పుడా ఎప్పుడా అని ఉంది. ఫైనల్గా పలాసలో ఎలా ఉండబోతుంది ఈసారి?
పలాసలో కానీ రాష్ట్రంలో కానీ రాష్ట్ర మనుగడకి ప్రజాస్వామ్యం బ్రతుకుందా లేదని తెలుసుకోవడానికి ఈరోజు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్రం ఉండాలన్నా, ప్రజాస్వామ్యం బ్రతుకుండాలన్నా, మన రాష్ట్రంలో మనం బ్రిటిష్ పాలన కన్నా ఇంకా అన్యాయంగా బలైపోకుండా ఉండాలన్నా ఖచ్చితంగా jagan రహిత రాష్ట్రం రావాలని ఇప్పటికే తెలుగుదేశం మరియు పవన్ కళ్యాణ్ గారు, జనసేన వాళ్ళు కలిసి పోరాడుతున్నారు. పలాసలోని, ఆంధ్ర రాష్ట్రంలోని ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన సంయుక్త పార్టీ అధికారంలో జెండా ఎగరవైపోతుందండి.
ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీరు ఎందుకు ఎంతగా ఓపిక ఉండాల్సిన కారణం అంటే, రాత్రి అనకుండా ఇంటి దగ్గరికి వచ్చి కూడా తీసుకుని వెళ్ళిపోయే పరిస్థితి, స్టేషన్లో పెట్టే పరిస్థితి, రాత్రులు కూడా అటు ఎంపీని కానివచ్చు, అటు ఇచ్చాపురం ఎమ్మెల్యేని కానివచ్చు, మిమ్మల్ని కానివచ్చు, రాత్రులు రాత్రులు పట్టుకెళ్ళిపోయి అరెస్టులు చేశారు. సో ఆ టైంలో కూడా మీరు ఎందుకు ఇంత తట్టుకునే ఉన్నారు? అంటే ఎన్నో అవమానాలతో ఎందుకు తట్టుకుని ఉన్నారు పార్టీలో?
మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి ఇంకా జీవితంలో ఏం కావాలండి? ఆయన చూడని పదవి లేదు, అనుభవించని అధికారం లేదు. డెబ్బై నాలుగు సంవత్సరాల్లో నేను అన్నీ చేసేసాను, నాకెందుకని చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చుంటే ఈరోజు రాష్ట్రం కుక్కలు చింపిన విసిరవుతుంది. ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల వ్యక్తి ఈరోజు రాష్ట్రం గురించి పడుతున్న బాధ ఈరోజు మాలాంటి వాళ్ళందరికీ ఒక స్ఫూర్తి. నాకు ఒక అవకాశం ఇచ్చారు మహిళనైనా, నా వెనకాల నా కుటుంబ సభ్యులు నిల్చున్నారు. నా పలాసకి ఈరోజు గతంలో లా కాకుండా అతి భయంకరమైన వ్యక్తి పాలన చేస్తున్నాడు. వాణ్ణి పక్కకు తప్పించి మళ్ళీ పలాసలో ప్రశాంతం తీసుకురావాల్సిన బాధ్యత నాకు ఉంది, నా కుటుంబ సభ్యులకి ఉంది. చంద్రబాబు నాయుడు గారు పడే తపన ఈరోజు మా అందరికీ ఇంత కష్టకాలంలో కూడా ముందుకెళ్లాలా స్ఫూర్తిస్తుంది.